Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి పొన్నెకల్లు టు రావెల మెయిన్ రోడ్ అండి. మనకి పొన్నెకల్లుకి నియర్గా ఊరికి ఒక హాఫ్ కేఎం నుంచి కేఎం వన్ కేఎంలో మనకి ఈ వెంచర్ ఉంటుంది. మీరు చూస్తున్న మెయిన్ రోడ్ వచ్చేసరికి అరవై అడుగులు రోడ్ అండి. ఈ వెంచర్ మొత్తం నలభై ఎకరాలు పెద్ద లేఅవుట్, అరవై అడుగులు నలభై అడుగులు సిమెంట్ రోడ్ల సదుపాయంతో మనకి ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ వెంచర్లో వచ్చేసరికి మనకి పన్నెండు అడుగులు పెద్ద కాంపౌండ్ వాల్తో ఇటు తాడికొండ అడ్డ రోడ్డుకి ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్లు, అదేవిధంగా రాజధానికి దగ్గరగా ఇటు ఓఆర్ఆర్కి నియర్గా, ఇటు అమరావతి రాజధానికి నియర్గా ఉంటుంది. అదేవిధంగా తాడికొండ అటు రోడ్డు లాము నియర్గా గుంటూరు జంక్షన్కి ఓఆర్ఆర్కి చుట్టుపక్కల పూర్తిగా డెవలప్మెంట్ జరుగుతున్న ఏరియాకి దగ్గరలో మనకి CRDA వెంచర్లు నలభై ఎకరాలు అతి తక్కువ ప్రైస్లో మనకి CRDA వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ సేలుకున్నాయండి. ఈ వెంచర్లో మీరు ప్లాట్స్ కొనదలుచుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మరింత సమాచారం కోసము Divya Sri real estate YouTube channel మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమరావతి, తాటికొండ, అదేవిధంగా లాము, గోరంట్ల ఈ ఏరియాలో CRDA అప్రూవల్ వెంచరు. అదేవిధంగా మీ ప్రాపర్టీస్ మీరు కొనదలిచిన, అమ్మదలిచిన, మీ ప్రాపర్టీస్ మీరు సేల్కి పెట్టినా సరే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మీ ప్రాపర్టీని అమ్మదలిచిన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఈ వెంచర్లో మనకి కొన్ని ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయండి. ఈ వెంచర్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసము స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank for watching this video.